కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి వందేళ్ళు అవుతుంది అంటున్నారు. రేపు మన మిత్రులు CPI మిత్రులు ఇక్కడ ఖమ్మంలో సభ పెట్టారు, వంద సంవత్సరాల సభ. వందేళ్ళు అయిందా నూట ఐదేళ్ళు అయిందా కొంచెం అదొక చిన్న చర్చ కూడా ఉంది కమ్యూనిస్ట్ పార్టీల్లో. అది పెద్ద సమస్య కాదు. కానీ ఏం చేశారు ఇంతకాలం నుంచి అని? కమ్యూనిస్టులు ఏం చేయలేదా? ఇవాళ మనందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం అని చెప్పంటే, రాజరిక వ్యవస్థ పోయిందంటే కనీసం మినిమం ఇలాంటి నామమాత్ర ప్రజాస్వామ్యం మిగిలిందని చెప్పంటే కమ్యూనిస్టులు పోరాడితేనే. మత్తయ్య లాంటి యోధాని యోధులు నాలుగు వేల మంది, నాలుగున్నర వేల మంది తమ ప్రాణాలు ఇస్తేనే ఇవాళ రైతులందరికీ భూముల మీద పట్టా పాస్ పుస్తకాలు చెప్పుకుంటున్నాం మనం. ఎట్లొచ్చినాయి అన్నీ కూడా ఊరికే రాలే. నాలుగున్నర వేల మంది ప్రాణాలు అర్పిస్తేనే ఇక రైతుల మేము మాకు పట్టా పాస్బుక్ హక్కు ఉందని చెప్పి అంటున్నాం. అవన్నీ వచ్చినాయి, భూములు వచ్చినాయి, పది లక్షల ఎకరాల భూమి వచ్చింది. ఎట్టి చాకరీ లేకుండా పోయింది. ఇవాళ నువ్వు పనికి రమ్మంటే ఎంత ఇస్తామని అడుగుతున్నావు, అడిగే పరిస్థితి అనాడు లేదు. ఎన్ని గంటలు చేసినా, ఎంత చేసినా, ఎంత చాకరీ చేసినా కూలి అడిగే హక్కు లేదు నీకు. దయదయ శిక్ష లేకుంటే పోవాలంతే తప్ప లేదు. ఎట్టి చాకరీ ఎందుకు పోయింది? భూమి ఎందుకు వచ్చింది? రాజరిక వ్యవస్థ ఎందుకు కూలిపోయింది? సాంస్కృతికంగా తెలుగు భాష తెలుగులో నేర్చుకునే అవకాశం ఎందుకు వచ్చింది? జమీందారీ జాగీర్దారీ వ్యవస్థ ఎందుకు రద్దయిపోయింది? ఇవన్నీ ఎట్లా సాధ్యమైనాయి? మత్తయ్య గారు లాంటి అమరవీరులు ఆ త్యాగాల ఫలితంగా వచ్చాయి. అదొక్కటే కాదు, నేటి పాలకుల దాకా కూడా ఇప్పుడు వీడు మీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తుందని చెప్పి అంటున్నారు, రెండు వేల పెన్షన్ ఇస్తామని చెప్పి అంటున్నారు, లేదా పేదవాడికి భూమిని పంచుతామని చెప్పి అంటున్నారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఈనాటి పాలక వర్గాలు ఎవరికి కూడా ఈ దేశంలో రైతుల మీద, కూలీల మీద, శ్రామికుల మీద, పేదల మీద ప్రేమతోటో దయతో వచ్చినాయి కావు. కమ్యూనిస్టులు పోరాడితేనే. ఏ పథకం వచ్చినా, ఏ సంక్షేమం వచ్చినా కమ్యూనిస్టులు పోరాడకుండా ఏ పథకం రాలేదు ఇప్పటిదాకా. నువ్వు రైతు బంధు ఇచ్చినా, రైతు భరోసా ఇచ్చినా, ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినా, నువ్వు మినిమం ప్రైస్ ఇస్తున్నావని చెప్పన్నా, ఇవన్నీ ఊరికేవలే. ఇవన్నీ కూడా కమ్యూనిస్టు పోరాడుతూనే వచ్చాయి. అందుకే పోరాటం లేకుండా.